Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు కోలారు, వడ్డిపల్లి, Chintamani, Palamaneru, Kalakada, Anantapuram, Madanapalle ఈ ఏడు టమోటా మార్కెట్లలో టాప్ టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇంకా ఈరోజు ఎనిమిదవ తేదీ డిసెంబర్ నెల. ముందుగా మనము కోలార్ మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు కోలార్ టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే కోలార్ మార్కెట్లో అయితే ఈరోజు టాప్ ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to four hundred fifty rupees top price in Kolar tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా Chintamani మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు Chintamani టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే Chintamani టమోటా మార్కెట్లో ఈరోజు మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పదిహేను కిలోల బాక్సు టాప్ ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to three hundred and fifty rupees top price in Chintamani tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా వడ్డిపల్లి మార్కెట్ విషయానికి వస్తే ఈరోజు పదిహేను కిలోల బాక్సు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే వడ్డిపల్లి టమోటా మార్కెట్లో ఈరోజు నాలుగు వందల రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to four hundred rupees top price in Vaddipalli tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా బాగేపల్లి టమోటా మార్కెట్ ధరల విషయానికి వస్తే ఈరోజు బాగేపల్లి టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే నాలుగు వందల అరవై రూపాయల వరకు అయితే బాగేపల్లి టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to four hundred sixty rupees top price in Bagepalli tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా పలమనేరు మార్కెట్ ధరల విషయానికి వస్తే ఈరోజు పదిహేను కిలోల బాక్సు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పలమనేరు టమోటా మార్కెట్లో ఈరోజు టాప్ ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to three hundred and fifty rupees top price in Palamaner tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా Kalakada మార్కెట్ విషయానికి వస్తే Kalakada టమోటా మార్కెట్లో ఈరోజు పదిహేను కిలోల బాక్సు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే పలమనేరు టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to five hundred fifty rupees top price in Palamaner tomato market. ఇంకా Anantapuram మార్కెట్ విషయానికి వస్తే ఈరోజు పదిహేను కిలోల బాక్సు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే Anantapuram టమోటా మార్కెట్లో ఈరోజు మూడు వందల ఎనభై రూపాయల వరకు అయితే Anantapuram మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to three hundred and eighty rupees top price in Anantapuram tomato market. ఇంకా చివరగా మదనపల్లి టమోటా మార్కెట్ ధరల విషయానికి వస్తే ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో వంద రూపాయల నుంచి ప్రారంభమై ఆరు వందల ఎనభై రూపాయల వరకు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. Hundred rupees to six hundred eighty rupees top price in Madanapalle tomato market. Okay friends, ఇవి ఈరోజు టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.